అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనము కజ్జికాయలు, గర్జలు అంటారు కదండి, అవి చేసుకుందాము. కొబ్బరి, బెల్లము, పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరి బెల్లము వేసుకొని చేసుకుంటే, పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా 40-50 దాటిన లేడీస్కి అయితే చాలా మంచిదండి. కాల్షియం కానీ ఐరన్ కానీ సమృద్ధిగా ఉంటుందండి. కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా మంచిదండి హెల్త్కి. అవి ఎలా చేద్దామో చూద్దామండి. ఇప్పుడు 200 గ్రాముల కొబ్బరి తీసుకోవాలండి, ఎండు కొబ్బరి. 200 గ్రాముల పల్లీలు తీసుకోవాలండి. ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. బెల్లం అయితే 400 గ్రాములు లేకపోతే 500 గ్రాములైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ మొత్తం కలిపితే మనకి కిలో వరకు వస్తుంది పూర్ణం అనేది కజ్జికాయలు చేసుకోవడానికి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేయించుకోవాలండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల కూడా కొంచెం టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా పూర్ణం అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది, మరీ మెత్తగా ముద్దలా అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకే ఈ బొంబాయి రవ్వ అనేది వేస్తే బాగుంటుంది. ఇప్పుడు బొంబాయి రవ్వ వేగిపోయిందండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో మనకు పల్లీలు తీసుకున్నాం కదండి, ఒక 200 గ్రామ్స్ పల్లీలు అండి, 200 గ్రాముల పల్లీలు. ఇవి దోరగా వేయించుకోవాలండి. వేయించుకొని పొట్టు తీసుకొని బెల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలి పూర్ణంలోకి, కజ్జికాయల పూర్ణము. ఇప్పుడు పల్లీలు వేగే లోపల మనం కొబ్బరి అనేది కట్ చేసుకుందామండి. కొబ్బరి సన్నగా కట్ చేసుకొని మీరు కోరుకోవచ్చండి, కొబ్బరి కోరుకోవచ్చు, లేదంటే ఇలా సన్నగా అయినా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీరు ఎలా చేసుకుంటే అలా. ఇప్పుడు బెల్లం కూడా తరుక్కొని పెట్టుకోవాలండి, సన్నగా బెల్లం తరుక్కొని పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 400 గ్రామ్స్ తీసుకున్నానండి బెల్లము, 400 గ్రాములు. మీరు కొంచెం ఇంకా ఎక్కువ తీపి తినాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. గ్రైండర్ జార్ తీసుకొని అందులో మనం కొబ్బరి కట్ చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి వేసుకొని పొడి చేసుకోవాలండి. కొద్దిగా పొడిగా అయిన తర్వాత మనం కట్ చేసుకున్న సగం బెల్లం వేసుకోవాలండి. కొబ్బరి పొడిలో సగం బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ఒకసారి తిప్పేస్తే మనకి మెత్తగా అవుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. రవ్వ ఏదైతే ఉంది కదండి, రవ్వ దానిలో వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసుకొని అవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి బెల్లం వేసి. పల్లీలు కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని మళ్ళీ కొంచెం ఒక్కసారి ఇలా తిప్పేస్తే అది కూడా పొడి పొడిలాడుతూ మనకు వస్తుందండి. బెల్లము పల్లీలు రెండు కలిపి ఇప్పుడు ఇదంతా ఒక దగ్గర వేసుకోవాలండి, ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం కొబ్బరిది, పల్లీలది, బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని పూర్ణం అనేది మొత్తం మంచిగా కలుపుకోవాలండి.
మొత్తం కొబ్బరి పొడి, పల్లీల పొడి అదంతా ఉంది కదండి, రవ్వ ఉంది కదా, మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా చేత్తో మంచిగా కలుపుకోవాలండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్ లాంటివి తీసుకొని దానిలో ఒక 2 కప్పుల మైదా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. పొడి పిండిలో ఉప్పు నూనె బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ మెల్లమెల్లగా కొంచెం కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుతూ ఉండాలండి. పిండిని కొంచెం గట్టిగానే తడుపుకోవాలండి. మనం చపాతీ పిండిలాగా కాకుండా కొద్దిగా ఇంకా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకోవాలండి. చిన్న సైజు ఉండలు తీసుకొని పూరీలాగా ఒత్తుకొని మనం ఏదైతే చేసుకున్న పూర్ణం ఉంది కదండి, అది నింపుకొని మనం కజ్జికాయలాగా చేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఆ చిన్న పూరీని తీసుకొని దానిలో ఇది మనం కజ్జికాయల పూర్ణం చేసుకున్నాం కదండి, అది ఒక టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్లు కానీ మీరు ఎంత ఇష్టం ఉంటే అలా వేసుకొని ఇలా చక్కగా మడత పెట్టేసుకుంటే చేత్తో అసలు పిండి అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా చేస్తే చాలా బాగా వస్తాయి, మంచి డిజైన్ వస్తుంది మనకి, చాలా బాగా వస్తుందండి ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా వచ్చింది. ఇలా అన్ని కజ్జికాయలు చేసుకున్న తర్వాత మనము స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకొని నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకుంటే ఎంతో రుచికరమైన పల్లీలు, బెల్లము, కొబ్బరి కజ్జికాయలు రెడీ అయిపోతాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. మెల్లగా వేసుకోవాలి, ఒకటొకటి వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. వేడి వేడి కజ్జికాయలు గరిజలు రెడీ అయిపోయినాయండి.
నువ్వు నిన్న అన్న మాట ఈరోజు ఉంటుందా నీ దగ్గర? నీ పని ఏందో నువ్వు.
ఎంత బాగున్నాయో చూడండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో నూనె మినహాయించి మనకి మిగతా అన్నీ మంచివండి. అప్పుడప్పుడు తింటే పర్వాలేదండి, రోజు అయితే తినకూడదు. బెల్లము, కొబ్బరి, పల్లీలు చాలా మంచివండి హెల్త్కి అయితే. చూడండి వేడి వేడి కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి.